Hi, how are you? కోడలి పిల్ల, నా కోడలి పిల్ల, నువ్వు ఎంత ముద్దుగున్నావే కోడలి పిల్ల. ఏం పేరు నీ పేరు? ఆ? ఆంధ్రజ్యోతియా? ఆంధ్రజ్యోతి ఏంది?
ఆకుల గీత మహేశ్వరి.
ఆకురా. ఏం చదువుకుంటున్నావు? ఏం చదువుకోవట్లేదా? బడికి పోతావా? బడికి ఎప్పుడు పోతావు? ఒకటో తరగతి.
వచ్చే సంవత్సరం.
వచ్చే సంవత్సరం. మీ మామయ్య పేరేం పేరు? ఇగో గీత, మీ మామయ్య పేరేం పేరు చెప్పు. ఆ, కొద్దిగా దగ్గరకైంది కొద్ది. మీ మామయ్య ఏం చేస్తాడు? ఆడుకుంటాడా?
పిల్లలు పిడుగుల్లో ఇలాంటి వాళ్ళని అడిగేది.
ఆ, మీ మామయ్య ఎవరు? ఆ? ఏమి లేదంట.
ఆమె చెప్పపోయింది.
వా. ఆ.
GUNTI NAGARAJU చెప్పపోయింది, ఆగింది.
ఆ గుట్టి అన్నది. ఆ, I, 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 I,
చెప్పపోయింది, ఆగింది.
ఆ, గుట్ అని అమ్మ ఏ ఊరు లేదంటుంది మళ్ళీ. రోహన్, రోహన్, వామ్మో, వీళ్ళు సినిమా చూస్తున్నారు ఫ్రెండ్స్. ఏ సినిమారా రోహన్? ఆ? హనుమానా? ఓకే, ఇందా. హనుమాన్ చూస్తారు వాళ్ళు. రమ్ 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 రంబ తేజం. Hi, how are you ma'am? ఇక్కడ కొత్త దగ్గర వస్తుంది మా వంట. పాపం పొద్దున్న నుంచి ఒకటే వంటలు. ఏంది?
ఇదా టమాటా చట్నీ, రెడీమేడ్ టమాటా చట్నీ.
వాము కదా, ఇంత తింటారా కదా సాములు?
నైట్కి కూడా, నైట్ ఉప్మాలోకి, ఉప్మాలోకి పూరీలు.
నైట్ ఉప్మాలోకే. ఓకే. ఓ ఇటు చూపి, ఐటమ్స్ చూపిస్తాయి తర్వాత చూపిస్తావా?
తర్వాత చూద్దాం.
సరే ఓకే. మొత్తం ఆగం ఆగం అడివి అడివి పాపం. వంటగది మొత్తం కూడా చిందర వందర.
ఓ తల్లి, ఏం చేస్తున్నావు?
ఏ అమ్మాయి కాదులే, ఏ కాదు అడిగి ఆగం ఆగం అడివి అడివి మొత్తం హడావిడి హడావిడి. కలా అమ్మాయి, నాకు కొంచెం తీవేవా కలా? ప్లీజ్ కలా, కొంచెం తీవేవా నా కోసమే ఈ అన్వేషణ? కొంచెం టీ పోయేవే ఓ పెళ్ళమా, ఓ బంగారమా, ఓ పాతినుమా, టీ పోయంటే.
ఆ ఫ్లాస్కోలో ఉంది టీ.
ఎంత పనులు ఏం చేస్తుంది ఫ్రెండ్స్ మా ఆమె. ఎన్ని గడ్డి మోపులు తెచ్చింది, చేనికి ఎంత పని చేసింది. కానీ నాకు ఇంత అన్నం పెట్టబోక ఇంత టీ పోయడం అంటే నాకు ఎందుకు కొట్టి చేసిందో నాకు అర్థం కాదు.
తినవచ్చు కానీ పెట్టుకోవచ్చు కదా, తాగవచ్చు కానీ.
ఛీ, మొగుడికి ఇదే.